అది సరే మీరు పుట్టగానే మిమ్మల్ని ఏమన్నారు మీరు పెరుగుతుంటే బాలుడు ఆ తర్వాత యువకుడు వృద్ధుడు కొన్నాళ్లకు మీరు పోతే మిమ్మల్నే శవం అంటారు ప్రస్తుతం అప్రస్తుతం అన్నీ ఒకటేనని మీతోనే చెప్పిస్తాను చెప్పండి మీ తండ్రి గారికి మీరేమవుతారు కొడుకునవుతాను మీ భార్యకు మీరేమవుతారు తండ్రి పొడితే ఆ బిడ్డకు పెళ్ళై మీ ఇంటికి ఒక కోడలు వస్తుంది కదా తనకి మీరేమవుతారు పుడితే హరే ఆశ్చర్యంగా ఉందే మీరే పిండమయ్యారు బాలుడయ్యారు కొడుకయ్యారు భర్త అయ్యారు మావయ్యారు తాతయ్యారు శవమయ్యారు ఒక మామూలు పిండమే ఇన్ని కాగలిగితే